ప్రేమ గుడ్డిది అంటుంటారు. గుడ్డిది మాత్రమే కాదు, మూగ, చెవిటి, కుంటిది కూడా అని తాజా సంఘటనతో తేలిపోయింది. వారిది మనవళ్లను ఎత్తుకోవాల్సిన వయసు. ఇరువురికి గంపెడు పిల్లలున్నారు. అంతా పెళ్లిడుగు వచ్చారు. వారి అచ్చటా ముచ్చట చూసి ఆనందించవలసిన వయసులో ప్రేమలో పడటమే కాకుండా ఇళ్ల నుంచి పారిపోయి అందరికీ షాక్ ఇచ్చారు. మరోవైపు కూతురు పెళ్లి జరుగుతుంటే తల్లి ఇలా చేయడంతో అందరికీ పరువు పోయినట్లయింది. మరో ట్విస్ట్ ఏంటంటే వీరిద్దరూ వియ్యంకులు కూడా. కనీసం వయసులో ఉన్న ఏదో ఒక జంట ఈ పని చేసి ఉంటే ఎవరూ పెద్దగా పట్టించుకునేవారు కాదు. వయసు అలాంటిది అని సరిపెట్టుకునేవారు. కానీ తాము కూడా ఏమాత్రం తక్కువ కామని యూపీలో ఈ ముదురు ప్రేమ జంట నిరూపించింది. వివరాల్లోకెళ్తే ఉత్తరప్రదేశ్లోని కాస్గంజ్ కు చెందిన సాక్షాత్తు పెళ్లై పది మంది పిల్లలున్న వ్యక్తి పెళ్లై ఆరుగురు సంతానమున్న మరో మహిళతో కలిసి ప్రేమాయణం సాగించారు. అంతటితో ఆగకుండా ఇద్దరూ జంప్ కావడం చర్చనీయాంశంగా మారింది. పైగా సదరు మహిళ కుమారుడి కాబోయే అత్త కావడంతో మరో ట్విస్ట్. ఈ సంఘటన జూన్ మొదటి వారంలో చోటు చేసుకోగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. యూపీలోని కాస్గంజ్ లో కూలి పని చేసుకునే వ్యక్తి ఈ రిక్షా డ్రైవర్ గా చేసే షకీల్ గత ఇరవై ఎనిమిది ఏళ్లుగా స్నేహితులు. తన కుమారుడికి అతని కుమార్తెతో వివాహం జరిపించాలని షకీల్ అడగడంతో ఆయన కూడా ఓకే అన్నాడు. రెండు నెలల క్రితం నిశ్చితార్థం కూడా జరిపారు. జూన్ పదిహేడున వివాహం చేసేందుకు నిర్ణయించారు. ఈ క్రమంలో ఇరు కుటుంబాల మధ్య ఏర్పడిన పరిచయాల కొద్దీ వధువు తల్లి, వరుడు తండ్రి అడపాదడపా మాట కలుపుతూ ఉండేది. ఈ క్రమంలో ఇరు కుటుంబాల మధ్య ఏర్పడిన పరిచయాల కొద్దీ వధువు తల్లి వరుడు తండ్రితో అడపాదడపా మాటలు కలుపుతూ ఉండేది. ఈలోగా ఇరు కుటుంబాలకు షాక్ ఇస్తూ జూన్ మూడున షకీల్ పెళ్లి కుమార్తె తల్లితో ఉడాయించాడు. అయితే షకీల్ తన భార్యను కిడ్నాప్ చేశాడంటూ స్నేహితుడు కొత్వాలి గంజ్ దుడ్వారా పోలీస్ స్టేషన్లో స్నేహితుడిపైన ఫిర్యాదు చేశాడు. బాధిత భర్త ఫిర్యాదు మేరకు ముదురు ప్రియుడు, ముదురు ప్రేయసి కోసం పోలీసులు గాలిస్తున్నారు. పది మంది సంతానమున్న షకీల్, ఆరుగురు పిల్లలున్న పెళ్లి కుమార్తె తల్లి ఇలా చేయడం చూసి బంధువులు, చుట్టుపక్కల వారు ముక్కున వేలేసుకున్నారు.